నమస్తే, welcome to పొలిటెంట్ మీడియా. Bhakthi Bhaskara చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు, కళ్యాణమస్తు.
గురుగారు, ఇప్పుడు పన్నెండు రాశుల వరకు చూసుకున్నట్లయితే ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని రాశులు మనం చూసుకున్నట్లయితే అందులో మెయిన్గా kumbha rasi వారికి ఎంత కష్టపడినా ఏం చేసినా అది మిగలకపోవడం, ఎక్కువగా వాళ్ళకి నరదిష్టి అనేది ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుందండి. నిజంగా ఉంటుందంటారు ఆ విధంగా?
kumbha rasi వారికే దృష్టి దోషం ఎందుకు ఉంటుంది అనే విషయంలో చూస్తే, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తులకి ఎదుగుదల బాగా ఉంటుంది. పన్నెండు రాశులలో కూడా మీకు శుక్రుడు ఏ రాశిలో సంచారం చేస్తుంటే, అంటే ఒక కన్యా రాశిలో తప్ప శుక్రుడు ఏ మిగతా రాశులలో మీకు ఆయన సంచారం చేస్తున్నప్పుడు అలా ఎవ్రీ టైం ఆయన థర్టీ డేస్ ఫార్టీ డేస్ ఆయన ఒక మూమెంట్ జరుగుతూ ఉంటుంది. ఆ రాశుల వారికి నరదృష్టి బాగా ఉంటుంది. నరదృష్టి కాకుండా మరి కొన్ని కొన్నిసార్లు పాపం పశువుల దృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది.
పశువులు
పశువులు కూడా దృష్టి అంటే పశువుల వల్ల కూడా ఇబ్బంది పడతారు వీళ్ళు.
ఆహా, నెగిటివ్.
అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అంటారు సరే, ఆ నెగిటివ్ ఎనర్జీ పొందుకునే అవకాశం. అంటే అలా kumbha rasi వారికి దాదాపుగా శని వల్ల ఒకటి, గురుడు వల్ల ఒకటి, శుక్రుడి వల్ల ఒకటి, మూడు రకాల మూడు గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ ఎప్పుడు కూడా వీళ్ళు ఫోకస్ అవుతుంటారు. అంటే వీళ్ళకి ఏమిటంటే స్పెషాలిటీ ఏంటంటే అనువుగాని చోట అనుకూలమనరాదు అనేటువంటి ఒక పద్యం ఉంటుంది మనకి. అనువుగాని చోట అధికులమనరాదు అని చెప్పేసి మన పద్యం. ఇక్కడ వీళ్ళు అలాగే ఉంటారు, ఎక్కడ కూడా తాయిపెంచరు. అదే వీళ్ళ టాలెంట్ని ఎక్కడైనా ప్రూవ్ చేసుకోగలిగే మంచి వ్యక్తిత్వం ఏదంటే గుంభనంగా ఉంటారు. అంటే నిండు కుండలా కనపడతారు. వీళ్ళ వస్త్రధారణ స్పెషాలిటీగా ఉంటుంది, వాళ్ళ యొక్క వాక్చాతుర్యం స్పెషాలిటీగా ఉంటుంది. అరిస్తే మళ్ళీ చుట్టుముట్టు అందరూ కూడా కంపరం అంటే ఒక బాంబులన్నట్టే ఉంటుంది. అలాగే వీరు చేసేటువంటి సహాయం అలాగే ఉంటుంది, వీరి యొక్క వ్యక్తిత్వం అలాగే ఉంటుంది. సో కాబట్టి వీళ్ళని న్యాయవాదులుగా, న్యాయమూర్తులుగా చూడొచ్చు మనం, అడ్మినిస్ట్రేషన్గా చూడొచ్చు, ఒక మంచి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చూడొచ్చు వీళ్ళని, బాగా ఉంటుంది. అందువల్ల ఈ kumbha rasi మీద ఫోకస్ కొంత ఎక్కువ పడే అవకాశం ఉంటుంది కాబట్టి అంటే ఈ మూడు గ్రహాలు వీటి మీద, మిగతా రాశుల మీద కొన్ని కొన్ని వేరే వేరే గ్రహాలు ఉంటాయి. అందరి మీద మీకు నరదృష్టి ఉంటుంది. బట్ kumbha rasi వారికి తులారాశి వారికి కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రెండవది వీరు స్టబాన్లు ఇద్దరు, మీరు తులారాశి అయినా సరే ఇటు kumbha rasi అయినా స్టెబాన్, ఇంకా నేను ఇంతే, నేను నేను చేయలేనేమో. కానీ ఇతరుల యొక్క ప్రభావం అంతా వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. ఇతరుల యొక్క దృష్టి దోషాలన్నీ వీళ్ళ మీద ఉంటాయి. ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం చేయాల్సి ఉంటుంది, వీళ్ళు ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నారు. ఒక ఇంటిని అందంగా పెట్టుకునే తత్వం, ఒక వ్యక్తిని అందంగా చూడబోయే తత్వం, ఒక చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళుగా మార్చగలిగే తత్వం ఇది వీళ్ళ ఉంటుంది. మళ్ళీ వీళ్ళు తప్పు కూడా తప్పుగా ప్రవర్తిస్తారు. మళ్ళీ వీళ్ళు వీళ్ళు పొరపాటు చేస్తూనే ఉంటారు, కానీ అవతల వాళ్ళు చక్కదిద్దేటువంటి మంచి వ్యక్తిత్వం వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. వాక్చాతుర్యం బాగా ఉంటుంది. ఏ పనైనా పొందిగ్గా చేసుకోగలిగేటువంటి ఒక తత్వం ఉంటుంది. సో రెండోది ఏంటంటే కష్టాల్ని తొందరగా భరించగలిగే తత్వం. అంటే వీరికి ఒక్కొక్కసారి ఏంటంటే అనుకూలమైనది అందకపోయినా ఆ దాంతో తృప్తి పడేటువంటి తత్వం వీళ్ళు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు అనుకునేది అందదు, దొరకదు, లభించకపోయినా ఆ వచ్చిన దాంతో సంతోషాన్ని ఎక్కువగా ప్రకటిస్తారు. అవతల వాళ్ళకి ఆశ్చర్యం, ఏంది వచ్చిందే ఇది, ఈమెకి దానికి ఇంత ఎక్స్పెక్టేషన్స్, ఇంత హైపర్ ఎంజాయ్మెంట్ చేస్తుందంటే తన ఆనందాన్ని విస్తరణ చూస్తుంది, అంటే ఎక్కువగా విస్తరింపజేసుకుంటుంది. తను ఉన్నదాన్ని నాలుముచ్చులాగా ఉండే వ్యక్తిత్వం కాదు, ఓపెన్, ఏదైనా సరే మంచిగా డైరెక్ట్గా మాట్లాడే అవకాశం. బట్ ఒకసారి ఏంటంటే కుటుంబ రహస్యాన్ని వీళ్ళు సీక్రెట్గా పెట్టినట్టుగా ఎవరు పెట్టరు.
కుంభరాశి వారు.
అంత బ్రహ్మాండం. తులారాశి కుంభరాశి రెండు కూడా అంతే. అసలు కుటుంబ సీక్రెట్లన్నీ వీళ్ళ కడుపులో నిండుకుండా నిలబడి ఉంటాయి. తొమ్మిది నెలల గర్భవతి ఇలా ఉంటుంది, అలా ఉంటాయి. అన్ని సీక్రెట్స్ అలా మెయింటైన్ చేస్తారు వీళ్ళు, బయటపడరు. మళ్ళీ వీళ్ళ ప్రేమ వ్యవహారాలు, వీళ్ళ చదువులు, వీళ్ళ చేసే సంపాదన ఏది కూడా బయటికి రాదు.
హ్మ్.
కానీ బయట వాళ్ళ నుంచి ఈజీగా అట్రాక్ట్ చేయగలిగేటువంటి తత్వం వీళ్ళకి బాగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే పది మందిలో ఈజీగా కనబడిపోతారు. కనబడిపోయి నజర్ అంటారు దాన్ని, దృష్టి దోషం వీళ్ళ మీద ఎక్కువగా ఉండే అవకాశం, దిష్టి బాగా ఉండే విషయం. చిన్నపిల్లలకు కూడా అంతే, వీళ్ళకి దిష్టి ఎక్కువగా ఉండేటువంటి రాసులుగా తులారాశిని కుంభరాశి వారిని ఎక్కువ చెప్తుంటారు. బట్ నేను చూసిన దాంట్లో కర్కాటక రాశి కూడా అంతే, మిథున రాశి కూడా అంతే.
హ్మ్.
చాలా చిన్నప్పుడు చాలా అందంగా ఉంటారు వీళ్ళు, చాలా అందంగా ఉండి అది బుద్ధు బుర్ర బుగ్గలు అంటారు కదా, బూర బుగ్గలతో చిన్నప్పుడు చాలా అందంగా ఉంటారు. అందుకే వీళ్ళకి ప్రతిరోజు దిష్టి తీయాల్సి వచ్చేది.
హ్మ్.
వీళ్ళ ఎవరికి మీరు అన్నట్టుగా మిథున రాశి వారు కానీ, తులారాశి వారు కానీ, కర్కాటక రాశి వారు కానీ, ఈ యొక్క kumbha rasi వారికి ప్రతిరోజు దిష్టి తీయాల్సిందే. అంతటి అందమైన వ్యక్తులు ఉంటారు. ఆడపిల్లల విషయం అయితే పొడవైన జుట్టు, అంటే యాక్చువల్గా ఏంటంటే ఒక ఆడపిల్ల ఎలా ఉండాలి, ఒక ఫిట్నెస్, ఒక సన్నని నడుము, ఒక మంచి పొడుగాటి జడ, బాపుగారి బొమ్మనటువంటి వాలు జడ అమ్మాయిలాగా అక్షర సత్యం అలాగే ఉంటారు వీళ్ళు.
హ్మ్.
సో అద్భుతమైనటువంటి ఒక మంచి రూపలావణ్యంతో ఉంటారు వీళ్ళు. తులారాశి, కుంభరాశి, కర్కాటకం, తర్వాత మిథున రాశి వీళ్ళు చాలా అందంగా ఉంటారు. వీళ్ళకి ఏ డ్రెస్ అయినా సూటబుల్ అవుతుంది, ఆ డ్రెస్కి అందం వస్తుంది. అంటూ మీరు అంటారు ఆడవాళ్ళు డ్రెస్ అలాంటి తత్వం వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని కొంతమంది సూట్ అవ్వదు, కొంతమంది సూట్ అవుతుంది. వీళ్ళు ఇంకోటి లావున్నా సరే ఆ డ్రెస్ వీళ్ళు సెట్ అవుతుంది. అంటే అలాంటి ఒక ఆకర్షణమైనటువంటి తయారు చేసుకుంటారు, డ్రెస్ని తయారు చేసుకుంటారు అట్లా వాళ్ళు.
హ్మ్.
ఒక చీర కానీ, ఒక ప్యాంట్ షర్ట్ కానీ, ఒక లాల్చీ పైజామా కానీ ఏదైనా సరే వాళ్ళు అలా అలా అందంగా వాళ్ళని మోల్డ్ చేసుకునేటువంటి అవకాశం. దానివల్ల కూడా వీరికి ఒక నెగిటివ్ ఎనర్జీ. సంపాదనలో మెలకువలు బాగానే ఉంటాయి, బాగా సంపాదిస్తారు. కొంతమంది వీళ్ళకే అంటే దూ అంటే ఒక రకమైనటువంటి దూషణ వల్ల వీళ్ళు నెగిటివ్ ఎనర్జీ కోరుకుంటారు. కొంతమందిని గబక్కన మాట అనేస్తారు, అంటే ఏ మాట అనాలి ఏ మాట అనకూడదు, విచక్షణ కోల్పోయినప్పుడు ఒక మంచి వాళ్ళని కూడా శత్రువులుగా మార్చుకొని ఇబ్బంది పడతారు.
హ్మ్.
అది కూడా ఒక దృష్టి దోషమే. అంటే వీళ్ళకి నెగిటివ్ ఎనర్జీ అయిన వాళ్ళ నుంచే నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది.
హ్మ్.
మిథున, కర్కాటక, తుల మరియు కుంభరాశి వారికి నలుగురికి అటువంటి ఎఫెక్టే ఉంటుంది. బట్ ఏదేమైనా నజర్ పడడానికి ఎక్కువగా ముందుండేటువంటి రాశులు వీళ్ళు. అంటే ఫస్ట్ స్టెప్లో, ఇంకా సెకండ్ స్టెప్లో ఇంకా వేరు వేరు గ్రహాలు ఉంటాయి, వేరు వేరు గ్రహ రాసులు ఉంటాయి.
హ్మ్.
ఆ వేరు వేరు రాసులు వేరు వేరు గ్రహాల వల్ల వచ్చేటువంటి వాళ్ళు మనం ఎప్పుడన్నా మళ్ళీ చెప్పుకునే ప్రయత్నం. ప్రస్తుతానికి మాత్రం కుంభరాశి వారికి నెగిటివ్ అయిన కారణం ఒక్కొక్కసారి వీరు నాట్ నోరు జారడం ఒకటి, రెండోది పొదుపైన తత్వం ఒకటి, అందమైన తత్వం ఒకటి, ఏ పనైనా చేయగలిగే మనస్తత్వం ఒకటి, ఏదైనా కడుపులో దాచుకునే తత్వం ఒకటి వల్ల నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
పొదుపు అంటే ఎస్ పొదుపు అని చెప్తాను. చాలామంది అంటారు లేదంటే బాగా ఖర్చు అవుద్ది మాకు అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు వినంగానే కుంభరాశి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, ఆ చెప్పే తప్పు, మాకు బోర్డు ఖర్చు అవుతుంది, మేము బాగా ఖర్చు పెడతాం. ఖర్చు పెట్టిన వంద రూపాయలు వస్తే ఇరవై ఐదు రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై ఐదు అందరి ముందు ఖర్చు పెడతారు వీళ్ళు.
హ్మ్.
టాలెంట్ ఎలా ఉందంటే ఇక్కడ ఐదు రూపాయలు ఖర్చు పెడతారు పది మంది ముందు, అక్కడ ఐదు మంది పది మంది ఖర్చు పెడతారు. అందరికీ ఏమనిపిస్తుంది, అబ్బో బాగా ఖర్చు పెట్టారు వీళ్ళు, చాలా ఖర్చు పెట్టారు వీళ్ళు, వంద కిలోల బియ్యం వస్తే ఇరవై ఐదు కిలోలు పంచుతారు. ఆ ఇరవై ఎక్కడ పంచుతారు? ఒకరి దగ్గర పది ఐదు, ఒకరి దగ్గర ఐదు గ్రూపుగా పంచేసరికి ఆ ఇరవై మందికి ఖర్చు కదా, డెబ్బై ఐదు కిలోలు అట్టు పెట్టుకోలే అదనమాట.
ఎక్కువ పంచినట్టుంది.
అంటే టాలెంటెడ్ పర్సనాలిటీ. దానివల్ల వీళ్ళకి కొంత అంటే ఈ కొంతమందికి విషయం తెలిసిపోతుంది, ఈ తక్కువ గారు వీళ్ళు డెబ్బై ఐదు లోపల వేసుకున్నారనే విషయం తెలిసిపోయిన తర్వాత నెగిటివ్ ఎనర్జీ పొందుకునే అవకాశం, నోరు అప్పుడప్పుడు జారడం వల్ల కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటే చాలు. మిగతా రాశి మిగతా గ్రహాలకు కూడా రాశులకు కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ కొంత తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అందులో అసలు బాగా తక్కువ ఉండే రాశులు ఇవ్వండి అనేటువంటి ఉత్సాహం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి నజర పడడం తక్కువ, నజర ఉండదు వాళ్ళకి. అలాగే ఇంకోటి ఏంటంటే చాలామందికి డౌటు, ఈ చేతబళ్ళు చిల్లంగి చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్రస్తుతమైన చెప్తున్నా నేను.
దాని
ఈ వృశ్చిక రాశి వారికి చేయడం కష్టం, ఈ చేతబడి చిల్లంగి ఇంపాసిబుల్ వాళ్ళకి.
ఎందుకండి?
ఈ విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల వారికి ఇంపాసిబుల్, రివర్స్ కొడుతుంది వాళ్ళకి. సో ఎందుకంటే శని ప్రధాన నక్షత్రం అనురాధ కాబట్టి, అసలు ఈ రాశికి అధిపతి కుజుడు కాబట్టి రివర్స్లో కోడితే అంటారు కదా డైలాగు, పండుగాడు కొడితే దిమ్మ తిరిగి అన్నట్టుగా ఈ వృశ్చిక రాశి వారితో పెట్టుకుంటే మాత్రం చాలా ప్రమాదం ఉంటుంది. ఈ రాసుకున్నటువంటి అదృష్టం ఏంటంటే ఎంత కష్టాన్ని భరిస్తారు, నెగిటివ్ ఎనర్జీ వీళ్ళు పడదు వీళ్ళకి ఈజీగా. అంటే మన పై పొర వరకు కూడా రాదు వాళ్ళకి, ఆ పొర వరకు కూడా పక్కకి వెళ్ళిపోతుంటుంది. కాబట్టి వీళ్ళకి కలిగి ధైర్యం. ఇంకా మిగతా రాశుల వారు మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం.
ఓకే అండి, చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.